వైశాఖ పురాణము మొదటి అధ్యాయము వైశాఖ మహత్యం. సూత పౌరాణికుడు శౌనకాది మహామునులకు ఇలా చెప్తున్నాడు. సమస్త భూతజాలాలను సృజించిన బ్రహ్మదేవుడి మానస కుమారుడైన నారద మహర్షి అంబరీష చక్రవర్తికి అనేక ధర్మాలను వినిపించగా అతను అమిత ఆనందాన్ని పొంది ఇంకా విశేషాలను వినగోరి, మహానుభావ నారద, మీరు నాకు పన్నెండు మాసాల మహత్యం గురించి చెప్పి ఉన్నారు. నేను చాలా శ్రద్ధతో విని ఆనందించాను. మాసాలన్నింటిలో వైశాఖ మాసము మిక్కిలి శ్రేష్టమైనది అని నా మనస్సులో నిశ్చయపరుచుకున్నాను. కాబట్టి ఆ మాస మహత్యాన్ని వినడానికి కుతూహలంతో ఉన్నాను. కాబట్టి ఈ వైశాఖ మాసం శ్రీ మహావిష్ణువుకు ఏ విధంగా మిక్కిలి ప్రీతికరమైనది? ఈ మాసంలో మనుషులు ఆచరించదగిన వ్రత విధులు, ధర్మాలు ఏమి ఉన్నాయి? ఈ మాసంలో చేయవలసిన విష్ణు ప్రీతిని కలిగించే కార్యాలు ఏమిటి? ఏ విధమైన దానాలు చెయ్యాలి? ఆ దానాచరణ వల్ల కలిగే ఫలితాలు ఏమిటి? ఏ ధర్మాన్ని ఆచరించాలి? వైశాఖ మాసమున విష్ణు పూజలో ఏ పదార్థముతో సమాచరించాలి? ఈ విధమైన విషయాలను వినడానికి కుతూహలంతో ఉన్నాను నేను. మీరు దయచేసి నన్ను కృతార్థుణ్ణి చేయండి అని అడిగాడు అంబరీష చక్రవర్తి. దానికి నారదముని అంబరీష మహారాజుకు ఇలా చెప్పాడు. మహారాజా, పరమ రహస్యమైన మాస ధర్మాల గురించి పూర్వం నేను బ్రహ్మదేవుణ్ణి అడిగి విన్నాను, తెలుసుకున్నాను. ఆ బ్రహ్మ ఈ విషయమై ఒకానొకప్పుడు లక్ష్మీదేవి విష్ణుమూర్తిని ప్రశ్నించగా శ్రీ మహావిష్ణువు ఆమెకు చెప్పిందంతా నాకు వివరించాడు. దానిని నేను నీకు తెలియచేస్తున్నాను, శ్రద్ధగా విను. సంవత్సరంలో గల పన్నెండు మాసాలలో కార్తీక మాసము, మాఘ మాసము, వైశాఖ మాసము చాలా మహిమ కలవని చెప్తూ ఉంటారు. వీటిలో కూడా వైశాఖ మాసం అమితమైన ఫలాన్ని ఇస్తుంది. ఈ మాసంలో చేసే దానాలు, ధర్మాలు, యాగాలు, స్నానాలు, కర్మలు సమస్తమగు పాపాలను నిర్మూలనం చేస్తాయి. కాబట్టి ఈ వైశాఖ మాసము సమస్త మానవాళికి, తల్లి పిల్లలకు ఇష్ట వసూళ్లను వసంగి సర్వాభీష్టాలను నెరవేరుస్తాయి. వైశాఖ మాసము సర్వవిధ ధర్మములు కలిది, యజ్ఞస్వరూపం కలది, సమస్త క్రియల యొక్క సారం కలిగినది, గొప్ప తపోమహిమ కలిగినది, దేవతలచే పూజించదగినది.
సమస్త విద్యల్లో వేదం వలె, సర్వ మంత్రాలలో ఓంకారం వలె, వృక్ష జాతులలో కల్పవృక్షం వలె, ఆవులలో కామధేనువు వలె, పాములలో ఆదిశేషువు వలె, పక్షులలో గరుత్మంతుని వలె, దేవతలలో విష్ణుమూర్తి వలె, వర్ణాలలో బ్రాహ్మణుడి వలె, ఇష్ట వస్తువులయందు ప్రాణం వలె, సహచరులయందు భార్య వలె, నదులలో గంగానది వలె, కాంతియందు సూర్యుడి వలె, ఆయుధాలయందు చక్రం వలె, లోహాలయందు బంగారం వలె, విష్ణు భక్తులలో శంకరుని వలె, మనులలో కౌస్తుభమణి వలె, ధర్మ మహిమాన్వితమైన మాసాలలో వైశాఖ మాసం మిన్నై అలరారుతుంది. వైశాఖ మాసమున సూర్యోదయానికి ముందుగా మేష సంక్రమణం యందు స్నానాన్ని ఆచరిస్తే మానవుడు విష్ణు ప్రీతికరమగు వేరొక కార్యాన్ని ఆచరించ అవసరం లేదు. రమానాథుడగు శ్రీ మహావిష్ణువు వైశాఖ మాసమందు ఆచరించదగిన స్నానమందు ప్రీతి కలవాడవడం వల్ల, అన్నదానము వలన భూతజాలము సంతృప్తి పడినట్లు భగవంతుడు వైశాఖ స్నానం వల్ల సంతసిస్తాడు. అలాంటి స్నానం ఆచరించిన వారిని, స్నానాసక్తి కలవారిని కూడా అనుగ్రహిస్తాడు. అంత మాత్రమునే వారు జ్ఞానాసక్తులై పాపాల నుండి విడవబడి విష్ణులోకాన్ని చేరుకుంటారు. సూర్యుడు మేషరాశియందు ఉండగా ఉదయమున స్నానం చేసి సంధ్యావందనాది క్రియలు నిర్వహించిన వారు సమస్త పాపాల నుండి ముక్తులై విష్ణునందు ఐక్యం కాగలరు. వైశాఖ మాసమున నాలుగో వంతు దినములు స్నానం చేసిన పదివేల అశ్వమేధ యాగాల ఫలితాన్ని పొందగలడు. స్నానం చేయడానికి శక్తి లేనివాడు స్థిరమైన మనస్సు కలవాడై స్నానము చేయు సంకల్పమున మనస్సున కలిగి ఉండనేని అతడు నూరు యాగాలు చేసిన పుణ్యాన్ని పొందుతాడు. సూర్యుడు మేషరాశియందు ఉండగా వైశాఖ మాసమున ఎవడు స్నానమాచరించుటకై బయలుదేరి ధనస్సు ప్రమాణం కల దూరం వరకు వచ్చునో వాడు సమస్త కర్మ బంధాల నుండి విముక్తుడై విష్ణులోకాన్ని పొందుతాడు. ఓ అంబరీష మహారాజా, స్వర్గలోక, భూలోక, పాతాళ లోకమందు గల తీర్థాలన్నీ బ్రహ్మాండాంతర్భూతమైన సమస్త తీర్థాలన్నీయు బహిర్జముల ఎందును తటాకము కాలువ మొదలగు వాని ఎందును ప్రసన్నమై ఉండెను. అంబరీష, తీర్థములకు అధిదేవతలకు దేవతలు వైశాఖ మాసమున చెరువులు, నూతులు, కాలువలు లోనగు వానియందు గల బహిర్జలములయందు సన్నిహితులై ఆశ్రయించి ఉంటారు. ఈ మాసమున సూర్యోదయం మొదలు ఆరు గడియల వరకు మానవుల మేలు కొరకు శ్రీ మహావిష్ణువు యొక్క ఆనతి అనుసరించి దేవతలందరూ బహిర్జలములయందు సన్నిహితులై ఉంటారు.
కాబట్టి ఈ వైశాఖ మాసమున ఈ ఆరు గడియల్లోగా ఎవడు స్నానాన్ని ఆచరించడో అటువంటి వానికి తీర్థాలకు అధిదేవతల వారు శాపాలు ఇచ్చి తమ తమ స్థానాలకు పోతారు. కాబట్టి ఈ వైశాఖ మాసంలో ఈ ఆరు గడియల్లోగా తప్పకుండా నదుల్లో నీటితో అయినా, చెరువులోని నీటితో అయినా, కనీసం బావి నీటితో అయినా స్నానాన్ని ఆచరించాలి. ముఖ్యంగా ప్రాతకాలంలో. ఇది స్కాంద పురాణాంతర్గత వైశాఖ మహత్యమందు నారద అంబరీష సంవాదమున మొదటి అధ్యాయం సంపూర్ణం.